Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. యాక్చువల్లీ ఇప్పుడు ఈవినింగ్ అండి, ఇంకా <laughs> మీకు మార్నింగ్ పెడతా కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్తున్నా.
కానీ మార్నింగ్.
సో వ్లాగ్ అయితే చేయాలని అస్సలు లేకుండే, బట్ ఇప్పటికప్పుడు <laughs> డిసైడ్ చేసుకొని ఇంకా ఫ్రైడే వ్లాగ్ అయితే చేస్తున్నా. హాయ్ లక్కీ నాన్న, say hi, say hi to everyone. నీకోసం చాలా మంది కామెంట్స్ చేశారు, వాళ్ళందరికీ thanks చెప్పు. బాగా చదవమని. ఈ అయిపోయాక నీకు ఫోన్ ఇస్తా కాసేపు, తర్వాత నువ్వు చూడు కామెంట్స్ అన్ని, ఓకేనా? నిన్ను ఎలా చదవాలి, ఎంతసేపు చదవాలి, ఇవన్నీ కూడా గైడ్ చేశారా మన సబ్స్క్రైబర్ అక్కలు ఆంటీలు నీకు, ఓకేనా? హలో లలితల్లి, సీజన్ 3 వచ్చింది స్క్విడ్ గేమ్.
నువ్వు డాలస్లో వర్క్ చేసేటప్పుడు
ఈరోజు కొత్త మిక్సీ ఓపెన్ చేయాలి. హరిగారు జిమ్కి వెళ్ళారు. యాక్చువల్లీ నేను కూడా వెళ్ళాలి, బట్ వెళ్ళలేదు ఈరోజు. సో వ్లాగ్ చేద్దామని డిసైడ్ చేసుకున్నా. కొత్త మిక్సీ ఓపెన్ చేయాలి, శుక్రవారం ఓపెన్ చేస్తే బాగుంటుందని చెప్పి ఇంకా వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ మిక్సీ ఓపెన్ చేయడానికి వ్లాగ్ చేసా. ఇది మా చెట్టులో దానిమ్మకాయ ఎంత పెద్దగా ఉంటుంది తెలుసా, కోకోనట్ ఉంటుంది. కాకపోతే దీనికే రక్తం ఉండదు, మనకి ఎక్కడ రక్తం వస్తుంది అంటే దీనికే బ్లడ్ ఉండదు, మనకి ఎక్కడ బ్లడ్ వస్తుంది ఇది తింటే? అంటే తెల్లగా ఉంటాయి నాటుకాయలు, అందుకని అలా జోక్ చేస్తున్నా అన్నమాట. హోంవర్క్ అయిపోయా ఎలా? ఎప్పుడు మార్నింగ్ రొటీన్ చూస్తూ ఉంటారు కదా, ఈసారి అయితే ఈవినింగ్ రొటీన్ అంటే నైట్ రొటీన్ ఎలా ఉంటుందనేది చూడండి. మ్యాక్సిమం నేను మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తాను అండ్ ఈవినింగ్ కూడా షేర్ చేస్తాను, బట్ చాలా షార్ట్ అంటే కొంచెం కొంచెంగా తీస్తుంటాను. బట్ ఈరోజు కంప్లీట్గా ఈవినింగ్ రొటీన్ కాబట్టి సో ఫుల్ అయితే తీసాను వీడియో అయితే వాచ్ చేయండి ఖచ్చితంగా, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఫ్రైడే అంటేనే నాకు నార్మల్గా ఈవినింగే ఉంటుంది వర్క్ ఎక్కువ. మార్నింగ్ అంతా నేను ఫాస్టింగ్ ఉంటా కాబట్టి మార్నింగ్ ఇంట్లో వర్క్ చేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళే పని అయితే కనుక వాళ్ళ స్కూల్ రొటీన్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా పనులు ఉంటాయి. మాపు కట్టుకోవడం, బెడ్షీట్స్ చేంజ్ చేయడం, వాషింగ్ మిషన్ వేయడం, క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ మీరు నార్మల్గా అన్ని వ్లాగ్స్‌లో చూసే ఉంటారు. అంటే నా వ్లాగ్స్ రెగ్యులర్‌గా చూసే వాళ్ళైతే గనక డెఫినెట్‌గా వాచ్ చేసి ఉంటారు. చూడకపోతే గనక ఖచ్చితంగా వాచ్ చేయండి వెళ్ళి. ఫ్రైడే వ్లాగ్స్ అని కొట్టగానే వచ్చేస్తాయన్నమాట అమూల్యాస్ కిచెన్‌వి. అంటే ఎవ్రీ ఫ్రైడే నేను చక్కగా శారీ కట్టుకుంటాను. ఇంతకుముందు లైవ్ కూడా వచ్చేదాన్ని. బట్ ఇప్పుడైతే రావట్లేదులెండి. తీరిక ఉండట్లేదు కాబట్టి. నిజం చెప్పాలంటే వీడియోస్ ఉన్నాయి. ఎడిటింగ్ చేసుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదు. టైం ఉండట్లేదు. ఒక్కొక్కసారి కొంచెం బిజీ బిజీ ఉంటున్నా అంతే. అట్లానే ఏమో చేసేస్తున్నానంటే ఏం కూడా చేయట్లేదన్నమాట. నెక్స్ట్ ఇంకెక్కడైతే ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ చేశాను కదా! కొంచెం ఆకలి అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండడం వల్ల. వాటర్ తీసేసుకొని ఇంకా పనులైతే చేసేసుకుంటున్నాను. గిన్నెలు ఉంటాయి కదండీ! అవన్నీ కూడా నీట్‌గా ఆరిన తర్వాత తుడిచి దాంట్లో పెట్టుకుంటాను అన్నమాట. కంప్లీట్‌గా ఆరాక ఇంకా వాటిని ఎక్కడెక్కడ ప్లేస్ చేసేసుకుంటాను. ఈరోజైతే చికెన్ కర్రీ చేస్తున్నా. అలాగే ఇడ్లీ చేసుకుంటున్నాం. సో, నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏంటంటే లక్కీకి ఆవిరి పట్టిద్దామని చెప్పి, అంటే స్టీమింగ్ పెడదామని చెప్పి వాటర్ వేశాను. స్టీమింగ్ పెట్టుకునే మిషన్ ఉంది కానీ దానికంటే ఇదే బెటర్ అనిపిస్తది. అందుకే ఇక్కడ అలా పెట్టుకుంటున్నాడు అన్నమాట. ఇంకా నేను వాడికి వాటర్ ఇవి ఇచ్చేసి స్టీమింగ్ పెట్టేసి వచ్చి ఇంకా ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే దాంట్లో వేసుకున్నాను. అలాగే చికెన్ కర్రీకి అన్నీ చాప్ చేసి అక్కడ పెట్టుకున్నాను. ఇంకా కడాయి పెట్టుకొని రైస్ సారీ కుక్ అయితే చేయాలన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏమేమి కావాలో మసాలాలు అవన్నీ తీసుకుంటున్నాను అన్నమాట. లవ్లీ కొన్నిటికి హెల్ప్ చేస్తది. అదేమో తను స్క్విడ్ గేమ్ 3 ఉంది కదా! వాచ్ చేయడంలో బాగా బిజీ ఉంది. అందుకని చెప్పి నేనే ట్రైప్యాడ్ పెట్టుకొని తీసేసుకుంటున్నాను. లక్కీ అక్కడ ముసుగేసుకొని కూర్చున్నాడు, చూస్తున్నారు కదా! లేకపోతే లక్కీనే హెల్ప్ చేస్తాడన్నమాట. సో, హరి ఎక్కడికి వెళ్ళారా అని మీకు డౌట్ రావచ్చు. తను జిమ్కి వెళ్ళున్నారు, అందుకే లేరు. మళ్ళీ ఎవరో ఒకరు అడుగుతారు హరి గారు ఎక్కడికి వెళ్ళారని చెప్పి. జిమ్కి వెళ్తున్నారండి. నేను వెళ్ళలేదు ఈరోజు, మామూలుగా అయితే వెళ్ళేదాన్ని. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏంటంటే ఈ రోజు నుంచి కంపల్సరీ వెళ్తాను నేను జిమ్కి. ఆ వీడియోస్ కూడా మీకు అప్డేట్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు అంటే ఎంత వెయిట్ లాస్ అయ్యారని. నిజం చెప్పాలంటే మంచిగానే ఉండే. జిమ్ స్టార్ట్ చేసిన ఒక 3 మంత్స్ కంటిన్యూగా వెళ్తున్నాం కాబట్టి చాలా చేంజెస్ చూశానండి. ఇంచు లాస్ చాలా అయింది. బట్ ఏంటంటే నా ఫింగర్ ఫ్రాక్చర్ అవ్వడం వల్ల నేను 3 మంత్స్ రెస్ట్ తీసుకోవడం వల్ల మళ్ళీ స్టాప్ చేశాను. హోల్డ్‌లో పెట్టుకున్నాను అన్నమాట. మళ్ళీ జిమ్ కూడా రెనోవేషన్ చేయిస్తుండే, దానికోసం ఒక 45 డేస్ ఇట్లా టైం అంతా వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఇంక ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలి. అందుకే నేను షేర్ చేయలేదు అంతే, అంతకుమించిన రీజన్ ఇంకేం లేదు. ఒక్కసారి జిమ్ స్టార్ట్ చేసి మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అయిపోతారా, ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని ఒక వీడియోలో మస్ట్ అండ్ షుడ్గా మీకు షేర్ చేస్తాను. So compulsory. And diet ఏం ఫాలో అవుతున్నారు అన్నారు. నిజం చెప్పాలంటే డైట్ ఏం ఫాలో అవ్వట్లేదు ప్రజెంట్ అయితే. నార్మల్గా ఓట్స్ ఇవన్నీ. అంటే నా వ్లాగ్స్ చూస్తే మీకు జెన్యున్గా తెలిసిపోతుంది. నేను చేయలేని దాన్ని చేశాను అని చెప్పలేను. మీరు ప్రాక్టికల్గా నా వ్లాగ్స్ చూస్తూ ఉండండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. చికెన్ కడిగిన వాటర్, ఉల్లిపాయలు తరిగిన పీల్ అవన్నీ కూడా వేసి ఆ వాటర్ అంతా కూడా వెళ్ళి పైకి మొక్కలకు పోస్తాను అన్నమాట. ఇంక ఇక్కడ మీతో మాట్లాడుతూ చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఇడ్లీ దోశ ఇడ్లీ అయితే పోసి పెట్టాలి. ఇంక ఇక్కడ లక్కీ లేసి ఆవిరి పట్టించేసుకొని ఆ బౌల్ అక్కడ వేస్తాడు. లవ్లీ వాళ్ళు కూర్చొని ఇంక మూవీ కంటిన్యూ చేస్తుంది. లక్కీ ఏమో హోంవర్క్ చేసుకుంటున్నాడు అన్నమాట. ఇంక ఇక్కడ చికెన్ అయితే మగ్గిపోయింది. దీంట్లో ఒక మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా చికెన్. సో నేనైతే ఇలా చేస్తాను అన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ చికెన్ మగ్గిపోయాక గరం మసాలా, చికెన్ మసాలా, కారం, అలాగే మా నెల్లూరు కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసేస్తాను అంతే. వేసేసి ఒకసారి కలిపేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని, మామూలుగా అయితే దోశలోకి ఇడ్లీలోకి కొంచెం గ్రేవీ ఎక్కువ వేసుకుంటా, అందుకే ఇంకా ఇడ్లీలోకి కాబట్టి అలా వేసుకుంటున్నాను అన్నమాట. వేసేసిన తర్వాత ఇంకా మిగిలిన పని ఉంటుంది కదండి, కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలి, తుడిచేసుకోవాలి. వెంట వెంటనే చేసేసుకుంటేనే కిచెన్ నీట్గా ఉంటుంది, హైజీన్గా ఉంటుంది. సో అలా అలవాటైపోయింది అట్లా. వీడియోకనే కాదు, నార్మల్గా కూడా వీడియో చేసుకోకున్నా అలాగే చేసుకుంటాను. ఇన్ కేస్ నేను ఎప్పుడైనా పడుకున్నాను అనుకోండి, బాగాలేదు, జ్వరం వచ్చింది, లేకపోతే కోల్డ్ వచ్చింది, లేకపోతే పీరియడ్ వచ్చిందని పడుకున్నాను అనుకోండి, అప్పుడు హరిగారు వంట చేస్తారు. అప్పుడు కిచెన్ అంతా మొత్తం పాడు చేస్తారన్నమాట. వంట చేసినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలా, కిచెన్ ఇలా చేసినందుకు బాధపడాలా తెలీదు. బట్ హ్యాపీగానే ఫీల్ అవ్వాలి, ఎందుకంటే మనకు హెల్ప్ చేస్తున్నారు, మనల్ని బాధ పెట్టకుండా. కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకోవాలన్నమాట.
ఈరోజు కొత్త మిక్సీ ఓపెన్ చేస్తున్నానండి. చెప్పాను కదా మీకు వీడియో స్టార్ట్ చేసినప్పుడు, మిక్సీ కోసమే, అంటే ఈరోజు మిక్సీ ఓపెన్ చేయడం కోసమే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. దీని మీద కాస్ట్ వచ్చేసి 10,400 అని ఉంది, కానీ బట్ మనకు 7,500గా వచ్చింది. ప్రిస్టేజ్ ఎండురా 1000 వాట్స్ అన్నమాట. కొత్త మిక్సీ. Lucky lucky.
నేను మిక్సీ ఓపెన్ చేసే లోపల హరి వచ్చేసారు. ఇక్కడ చూసారా పెయింటింగ్ Amulya's Kitchen అని చెప్పి, ఇది నా లవ్లీ నా కోసం వేసిందండి. డ్రాయింగ్ చేసి పెయింటింగ్ చేసిందన్నమాట. సో బాగుంది కదా. నెక్స్ట్ వ్లాగ్లో కంపల్సరీ చేస్తాను, అది నీట్గా చూపిస్తాను. సో యాక్చువల్లీ డైలీ అనుకుంటుంటా దాన్ని పెట్టేసుకుందాం నా వీడియోలో ఫస్ట్ అని చెప్పి, మర్చిపోతూనే ఉంటున్నా ఎవ్రీ టైము. కొత్త మిక్సీ ఓపెన్ చేశాం కాబట్టి ఏదైనా జ్యూస్ చేసుకుందాం, అది కూడా స్వీట్గా అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో వెతుకుతున్నాను మస్క్ మలాన్ ఉందా లేదా అని చెప్పి, కనిపించట్లేదు. మేబీ తినేసినట్టున్నారని చెప్పి ఇంకా సరే అని చెప్పి పాల ప్యాకెట్ తీసుకొని డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది దాన్ని జ్యూస్ చేసుకుందాం అని చెప్పి ఇంకా డిసైడ్ అయ్యాను అన్నమాట. సరే రా వెళ్ళిపోదాం అని. ఆల్రెడీ ఇడ్లీ పెట్టేశాను, చికెన్ చేశాను. బట్ ఇది చాలా కొంచెం చేసుకొని తాగితే కనుక, అంటే కొత్త మిక్సీ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి శుక్రవారం జ్యూస్ చేసేసుకుందాం అని చెప్పి ఇలా చేస్తున్నాను అంతే. ఆల్రెడీ ఇంకా డిన్నర్ టైం కూడా అయింది. సో కొంచెం తాగేసి జ్యూస్ తర్వాత ఇంకా ఇడ్లీ చికెన్ తినేస్తాం అన్నమాట. డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ చాలా ఈజీ, అంటే ఎక్కువ హంగామా ఏం లేకుండా కట్ చేసుకొని పీసెస్లో మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం షుగర్ యాడ్ చేసుకొని మిల్క్ యాడ్ చేసుకోవడమే అంతే. ఐస్ క్యూబ్స్ ఉంటే కనుక వేసుకోండి, నైట్ టైం అని చెప్పి వేయట్లేదు అంతే. సో ఇంక ఇక్కడ ఇది కట్ చేసేస్తున్నాను. హరి అంటున్నారు జ్యూస్ మీ ముగ్గురికైనా నాకు లేదా అని. కొంచెం షేర్ చేసుకుందాంలే, ఒక్క అంటే హాఫ్ మాత్రమే నేను ప్రిపేర్ చేశాను, హాఫ్ పెట్టేశాను మార్నింగ్ తినొచ్చు అని చెప్పి. నాకు చాలా ఇష్టం పింక్ అయితే, వైట్ అస్సలు తినను డ్రాగన్ ఫ్రూట్లో, పింక్ మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటాను. అవి సీజన్ అయిపోయేంత వరకు రెగ్యులర్గా తింటూ ఉంటాను అన్నమాట. ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి కామెంట్ సెక్షన్లో. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏంటంటే జ్యూస్ చేస్తున్నా కదా! షుగర్ అవన్నీ యాడ్ యాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. హరి అంటున్నారు, ఏమైనా స్వీట్ చేసి ఉండొచ్చు కదా అని. ఇప్పటికే ఓపిక లేదు. ఈవినింగ్ స్టార్ట్ చేశా కదా అని. ఏదైనా సరే కొత్త వస్తువైనా, ఏదైనా చిన్న పనైనా స్టార్ట్ చేసే ముందు కంపల్సరీ ప్రేయర్ చేసుకొని స్టార్ట్ చేయడం నాకు అలవాటు. సో, ఇంక ఇక్కడ దీన్ని ఫస్ట్ ఆన్ చేశానండి. కొంచెం భయం అనిపిస్తుంది. పాత మిక్సర్ జార్ తోటి చాలా ప్రాబ్లమ్ ఉండే. ఇది పట్టుకోగానే ఆన్ చేయగానే మొత్తం కొట్టేసేది. పనికి డబుల్ పని అన్నమాట. ఇప్పుడు ఆ భ్రమలోనే పట్టుకో హరి, పట్టుకో హరి అంటే అది కొత్త మిక్సర్ జార్ సర్లే అని చెప్పి ఆన్ చేశాను. ఇలా తిప్పగానే అంటే కొత్త బ్లేడ్స్ కాబట్టి ఇవి ఈజీగా చాలా ఫాస్ట్‌గా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిల్క్ యాడ్ చేసి ఇంక గ్లాసెస్‌లోకి మళ్ళీ ఒక తిప్పు తిప్పేసి ఒక గ్లాసెస్‌లోకి సర్వ్ చేసుకొని తాగేసేయడమే అన్నమాట. మంచి కలర్ ఉంది. Light baby pink colour type. ఎంత బాగుందో కదా కలరు. సో, డ్రాగన్ ఫ్రూట్ నాకు అందుకే ఇష్టం. ఎంత బాగుంటుందో నిజంగా. టేస్ట్ కూడా బాగుంటుంది. కొంతమంది అస్సలు తినరు. నాకేంటో బాగా ఇష్టం అన్నమాట. పింక్ భలే ఇష్టంగా తింటాను. వైట్ అస్సలు ఇష్టం ఉండదు. గ్లాసెస్ తెచ్చుకున్నా కడిగేసి ఇంకా గ్లాసెస్‌లో సర్వ్ చేసుకోవాలి. కలర్ చూస్తే బాగా టెంప్టింగ్‌గా ఉంది కదా! ఎంత బాగా అనిపిస్తుందో. మంచిగా ఉంది కలర్ కూడా, టేస్ట్ కూడా సూపర్‌గా ఉండింది. ఇంకా నేను కొంచెం, హరి కొంచెం తాగాము. పిల్లలేమో కొంచెం కొంచెం తాగేశారు. వేయడమే చాలా కొంచెం. అంటే ముందు చెప్పా కదా డిన్నర్ చేయాలని, అందుకనే. లేకుంటే కనుక ఫుల్ వేసేసి చేసుకుంటే అందరికి వచ్చేది. నేను కావాలనే చేయలేదన్నమాట, కొంచెమే చేశాను. ఇంకా మేమిద్దరం టేస్ట్ చేస్తున్నాం. హరి వచ్చారు కాబట్టి షూటింగ్కి ప్రాబ్లం ఉండదన్నమాట. మంచిగా నాకు వీడియోస్ అంతా కూడా చక్కగా నీట్గా చేస్తారు. లేదనుకున్నా నేను సెల్ఫీలో చేసుకున్నా నాకు ప్రాబ్లం అనిపించదు. ఇంక ఇక్కడ రాగానే కాల్ ఏదో మాట్లాడుతున్నారన్నమాట. ఓపెన్ చేసావా మిక్సీ జార్ ఫైనల్లీ అంటున్నారు. తెచ్చి చాలా రోజులైంది కానీ నేను ఓపెన్ చేయకుండా అలా పెట్టేసి మళ్ళీ పాత దాన్నే యూస్ చేస్తున్నా. అంటే గోరింటాకు రుబ్బుకోవడానికి వీటన్నిటికీ పాతదే యూస్ చేస్తున్నా, కొత్తదాన్ని యూస్ చేయకుండా. అలా అని కొంచెం తాగి ఇచ్చాక తాగి చూసి చాలా బాగుందమ్మా నిజంగా అంటున్నారు. పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టు అని. వాళ్ళు తాగాలే కానీ మస్తు చేస్తానండి అంటే తాగుతారులే అంటున్నారన్నమాట. కొత్త మిక్సర్ జార్కి చిన్న ఇవి 6 వచ్చాయండి జార్సు. నాకైతే బాగా అనిపిస్తుంది. భలే ఉంది కూడా నిజంగా. యూస్ చేస్తుండే కొద్దీ ఇంకా నచ్చుతుంది. పాత మిక్సర్ జార్తో మస్తు ప్రాబ్లం ఉండే, బట్ ఫైనల్లీ మార్చి కొత్త వస్తువు తెచ్చుకున్నాక పని అంతా ఈజీ అయిపోయింది నాకు. చాలా చాలా ఈజీ అయిపోయింది. ఫైనల్లీ ఓపెన్ చేసామని చెప్పి నవ్వుతున్నారు అక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి కిచెన్లోకి ఫోన్ మాట్లాడుతున్నా. ఫోన్ ఏదో వస్తే అది మాట్లాడుకుంటే ఇంకా డిన్నర్ అయితే పిల్లలకి పెట్టేస్తున్నాను కొంచెం టైం తీసుకొని. ఇడ్లీ చూసారు కదా ఎంత బాగుంటుందంటే స్మూత్గా మల్లెపూలా ఉంటుందన్నమాట, మెత్తగా. అయితే ఇంకేదో అంటున్నారు ఇక్కడ, అందుకని సెటైర్ వేస్తూ ఇంట్లో చాకు చూపిస్తున్నా. జోకులేస్తూ ఉంటారు వచ్చినప్పటి నుంచి.
డిన్నర్ అయితే ఇది. చూసారు కదండి వ్లాగ్. చాలా చాలా thank you so much. నిన్న వ్లాగ్కి చాలా పాజిటివ్ కామెంట్స్ పెట్టారు. అండ్ చాలామంది నాకు వాట్సాప్లో కూడా కామెంట్స్ పెట్టారు, మీరు ఎవరి గురించి ఆలోచించకండి అమూల్య, మేమున్నాం మీకు సపోర్ట్గా అని చెప్పి. నిజంగా అండి, అంటే నన్ను అభిమానించే వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇంత హ్యాపీగా ఉంటున్నా. అంటే ఎన్ని రోజులకి వీడియో పెట్టినా కంపల్సరీ నా 10K followers ఎవరైతే జెన్యూన్గా నా వ్లాగ్స్ చూస్తూ ఉంటారో ఆ వ్యూస్ అయితే నాకు వస్తాయి. ఇంకా కూడా ఆ హోప్ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thank you. మీలాంటి వాళ్ళ కోసం కంపల్సరీ రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పెడతాను. డైలీ పెట్టడానికి ట్రై చేస్తా, బట్ వీలుండట్లేదు. ఎప్పుడైతే నేను అలా డైలీ పెట్టాలని ప్రామిస్ చేసుకుంటానో అప్పుడే నాకు ఏదో ఒక వర్కో లేకపోతే నా హెల్త్ బాగాలేకపోవడమో ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అందుకే నేను ఆ ప్రామిస్ చేయట్లేదు. కానీ రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే మీకు ఖచ్చితంగా పెడుతూ ఉంటాను. అండ్ రీల్స్ కూడా షేర్ చేస్తాను. అలాగే షార్ట్ వీడియోస్ కూడా పెడతాను. చాలామంది షార్ట్ వీడియోస్ పెట్టండి వైరల్ అవుతాయి, సో that దానివల్ల వ్లాగ్స్కి ఎక్కువ వ్యూస్ వస్తాయని అడుగుతున్నారు. కంపల్సరీ అండి, మీ మాట నేను ఖచ్చితంగా తీసుకుంటాను. పాజిటివ్ కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే నెగిటివ్ కామెంట్ చేసిన వాళ్ళకి కూడా కొంచెం చూసి కామెంట్ చేయండి, నాకు ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి మీ అందరికి కూడా thank you so much. Video చూసారు కదా, అందుకని అందరూ వ్లాగ్ చూడండి, లైక్ చేయండి. Thank you.